ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ, కళామ తల్లి బిడ్డలందరికీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లా లీడర్లను పిలిస్తే మళ్ళీ పిలవకుండా లొల్లి లొల్లి చేస్తున్నారు. ఇకపోతే రజాకర్ సినిమా నిజంగానే తెలంగాణ చరిత్రకు అద్దం పట్టేది. గతంలో గుర్రపు డెక్కలు సప్పుడు వచ్చినా, రజాకర్లు వస్తున్నారని బండి చప్పుడు వచ్చినా అందరూ కూడా పారిపోయి చేన్లలో దాచుకునే, గడ్డివాములలో దాచుకునే సందర్భం. ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్లకు రక్షణ లేదు, బయటకు వెళ్ళిన మగవాళ్లకు రక్షణ లేదు, పంట పండించిన రైతు తినే వరకు కూడా అది గ్యారంటీ లేనటువంటి సందర్భం. పుట్టాం కాబట్టి బతకాలి, చచ్చే వరకు ఉండాలి అనే పరిస్థితిలో ఆ కాసిం రజ్వీ చేసినటువంటి అరాచకాలకు దర్పణమే ఈ రజాకర్. ఈ రజాకర్ సినిమాని చూసి అందరూ కూడా గత చరిత్రను తెలుసుకుంటూ గతంలో జరిగింది, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఆ రజాకర్ వ్యవస్థని కూలదోయడానికి ఎంతమంది పోరాడారు, పోరాడిన వాళ్ళ జీవితాన్ని చూసి ఆ తర్వాత తరానికి ఎంతటి మంచి జీవితాన్ని ప్రసాదించారు అనేది చూస్తే నాటి స్వాతంత్రం నుంచి కూడా 18-20 ఏళ్ళలో కూడా చనిపోయి స్వాతంత్ర సమరయోధులుగా ఉంటే ఇవాళ ఈరోజు ఈ డయస్ మీద ఇవాళ వివిధ రంగాల్లో అందరూ కూడా స్వేచ్ఛగా బతకడానికి కారకులైనటువంటి ఆ సమరయోధులు, అమరవీరులు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రజాకర్ సినిమాని తీయాలని ఆలోచన వచ్చినటువంటి ఒక రాజకీయ నాయకుడై ఉండి కూడా సినిమాలు చరిత్ర పుటల్లో ఉండాలి, చరిత్రను తీసుకురావాలని చెప్పి ఆలోచించి ఇవాళ ఈ సినిమా తీయడానికి ముందుకొచ్చినటువంటి నారాయణ రెడ్డి అన్న గారికి, అలాగే సినిమా అనేది అతి తక్కువ ఖర్చులో ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేది, అతి తక్కువ ఖర్చులో 10 మందికి అందుబాటులోకి వచ్చేటువంటి సినిమా రంగంలో లక్షలాది మంది ఆధారపడి ఉంటారు. ఒక్క సినిమా వెనకాల ఎన్నో వందల కుటుంబాలు బతికే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి చరిత్ర ఉన్నటువంటి సినిమాలు, ఇటువంటి గతాన్ని మనకి స్ఫురణకు తెచ్చే సినిమాల్ని ఖచ్చితంగా అందరూ చూడాలని కోరుకుంటూ, సినిమా భవిష్యత్తును చూపెడుతుంది, సినిమా గతాన్ని తిరిగి మనకు చూపెడుతుంది, వర్తమానంలో మనం ఎలా ఉండాలనేది చూపిస్తుంది. సినిమా ఖచ్చితంగా మార్గదర్శకంగా ఉంటుంది. ప్రతి సినిమాలో పరమార్థం ఖచ్చితంగా ఉంటుంది. ఏ సినిమా అయినా ప్రతిదీ ఒక ఆనందాన్నే ఇస్తుంది కాదు, అందులో సూక్ష్మంగా చూస్తే మనకు సందేశాన్ని కూడా ఇస్తుంది. సందేశం ఇవ్వని సినిమాలు ఏం లేవు. మా భూమి సినిమా నరసింహరావు గారు తీశారు అప్పటి నుంచైనా ఇవాళ ఒరే రిక్షా సినిమా కావచ్చు, లేకపోతే చీమల దండు కావచ్చు, అలాంటి సినిమాలు కూడా ఇచ్చినటువంటి వారు ఉన్నారు. రేపటి పౌరులు సినిమా తీసిన టి కృష్ణ గారు కానీ, అలాగే కళాత్మకంగా తీసినటువంటి శంకరాభరణం సినిమా కావచ్చు, అలాగే దేవతల సినిమాలు తీసినటువంటి నాటి యుగ పురుషుడు ఎన్టీ రామారావు కావచ్చు, భవిష్యత్తుని చూపించినటువంటి జేమ్స్ బాండ్ మూవీలు తీసిన సూపర్ స్టార్ కృష్ణ గారు కావచ్చు, అలాగే అప్పుడు రేలంగి నుంచి మొదలు పెడితే ఇప్పటి బ్రహ్మానందం గారి వరకు కూడా ఇలాంటి ఆనందాన్ని కూడా ఇవ్వగలిగి ఈ కళామ తల్లి బిడ్డలైనటువంటి వీళ్ళందరికీ కూడా నిజంగా ప్రజలందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలపాల్సిందే. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా సరే, ఏ వ్యవస్థ అయినా సరే, అప్పుడైనా సరే, ఇప్పుడైనా సరే, భవిష్యత్తులో అయినా సరే, ఒక వ్యవస్థలో న్యాయం జరగనప్పుడు దానికి సమాంతర వ్యవస్థనే విప్లవంగా మారుతుంది. ఎదురు తిరుగుతారు, ఖచ్చితంగా యుద్ధం వాతావరణం మొదలవుతుంది. న్యాయం జరగనప్పుడే అక్కడ సమాంతర వ్యవస్థ వస్తుంది కాబట్టి దాని పేరే విప్లవం అనుకుంటారు. దాని విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అనుకున్న జరగాల్సిన న్యాయం జరగనప్పుడే, దానికి సరైన శిక్ష, అన్యాయానికి సరైన శిక్ష పడనప్పుడే ఆ సమాంతర వ్యవస్థ ఉద్భవిస్తుంది. దానికి ఏవైనా కారణాలు కావచ్చు. ఈ రజాకర్లో కూడా అలాంటి పరిస్థితులు వచ్చి ఎన్నో సంవత్సరాలు ఇబ్బందులు పడ్డటువంటి ఈ హైదరాబాద్ సంస్థానం అంటే బీదర్ నుంచి మొదలు పెడితే ఔరంగాబాద్ వరకు, బళ్ళారి నుంచి మొదలు పెడితే ప్రతి దగ్గర కూడా ఈ రజాకర్ వ్యవస్థలో మనకు ఇప్పటికీ వారి కుటుంబాలు కానీ వారి గోడలు కానీ కనపడతా ఉంటాయి. ఇలాంటి సినిమాని తీయడానికి ముందుకు వచ్చినటువంటి, ఇలాంటి సినిమాలో నటించడానికి ముఖ్యమైన అందరూ వచ్చారు. ఇక్కడున్న అందరి సినిమాలు కూడా నేను కూడా చూశాను. అది వేదిక గారిది కావచ్చు, బాబు సింహ గారిది కావచ్చు, లేకపోతే అన్న సినిమా ఎటో బాయ్ అన్న సినిమా కూడా చాలా సినిమాలు చూసాం. సరే, సినిమా ఎక్కడో టీవీల ముందర చూసిన సుమ గారిని డైరెక్ట్గా చూసే అవకాశం కూడా వచ్చింది. కాబట్టి వారు మాట్లాడేది కానీ రాజీవ్ కనకాల గారు కానీ అది ఎప్పటి నుంచో చూస్తూ ఉంటాం టీవీలో. నేను కూడా మీ మామగారి ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకోవాలని వచ్చి మరి మళ్ళీపోయి రాజకీయ నాయకుడిగా వచ్చాను. లేకుంటే మీ లైన్లో నేను కూడా అయ్యేవాడినేమో. ఏదున్నా అన్న, మనిషి బతకాలనుకున్నప్పుడు తనకు కావలసినంత ఉంచుకొని ఎదుటి వాళ్ళకి నలుగురికి ఇవ్వగలిగే మనసు ఉండాలి, సింప్లిసిటీ ఉండాలి, డౌన్ టు ఎర్త్ ఉండాలి. ఏదున్నా శాశ్వతంగా ఉండేది పేరు తప్ప, తన గుణం తప్ప ఇంకేమీ ఉండదు. ఏది చూసుకొని విర్రవీగినా తిరిగి మనము చేరాల్సింది భూమి మీదకే. కాబట్టి మనం ఎక్కడి నుంచి వచ్చామని చూసుకొని ఎక్కడికి ప్రయాణం చేయాలనేది ప్రతి నిమిషము ఒకసారి వెనక్కి మరి చూస్తే మన గతం మనకు తెలుస్తుంది, మన వర్తమానము అర్థమవుతుంది, రేపు భవిష్యత్తు కూడా మన కళ్ళకు కనిపిస్తుందని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పెద్ద ఈ కళామ రంగానికి ఉన్నటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.